శ్రీమాత్రే నమః. రావులపాలెం మండలం పరిధిలో ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి చెంతనే కొలువుదీరిన కనకదుర్గ అమ్మవారిని శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు క్యూ లైన్లలో నిలబడి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ శ్రావణ శుక్రవారాల్లో తొమ్మిది ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుంటే తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీర్థ ప్రసాదాలను ఏర్పాటు చేస్తున్నారు. శ్రావణ మాసంలో వచ్చే అష్టమి తిథులు రెండూ దుర్గమ్మ వారికి పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. అష్టమి తిథి నాడు శివాలయాల్లో కొలువుదీరిన దుర్గాదేవికి నువ్వుల నూనెతో నిమ్మకాయ డిప్పల్లో దీపం వెలిగించడం ద్వారా అనేక దోషాలు తొలగిపోయి సర్వాభీష్టాలు నెరవేరుతాయని నమ్మకం. అష్టమి రోజు దుర్గాదేవికి ఎంతో ప్రీతికరం. సప్త మాతృకలు ఈ రోజున అమ్మవారిలో లీనమై ఉంటాయి. కనుక అష్టమి రోజు పూజిస్తే భక్తుల కష్టాలు తొలగిపోయి సుఖశాంతులు, ఐశ్వర్యం కలుగుతాయంటారు పెద్దలు. తీవ్ర అనారోగ్యాలను తొలగించుకోవాలంటే అష్టమి రోజున దుర్గమ్మ వారిని, పరమేశ్వరుడిని ఆరాధించడమే ఏకైక మార్గం. దుర్గమ్మ వారిని ఈ రోజున పూజించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చర్మ వ్యాధులు, వాత వ్యాధులు, భయంకరమైన దీర్ఘకాలిక వ్యాధులను తొలగించే శక్తి అష్టమి పూజకు ఉంది. అలాగే తీవ్ర గ్రహదోషాలు తొలగిపోవాలంటే అష్టమి తిథికి దుర్గా సప్తశతి లేదా దుర్గా అష్టోత్తర శతనామాలతో అమ్మవారి ఆలయాల్లో పూజలు చేయించుకోవాలి. ఈ అష్టమి తిథి నాడు అమ్మవారిలో బ్రహ్మచారిణి, మహేశ్వరి, కామేశ్వరి, వైష్ణవి, వారాహి, నరసింహి, ఇంద్రాణి, చాముండ అష్ట రూపాలుంటాయి. అష్టమి నాడు దుర్గాదేవిని పూజిస్తే ఈ అష్ట శక్తి స్వరూపాలను ఏకకాలంలో పూజించిన ఫలితం దక్కుతుంది. అలాగే అన్ని రకాల దిష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, జన్మ జాతకం ప్రకారం శనిగ్రహ దోషం కానీ, గోచారంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే అత్యంత ప్రభావం కలిగిన రాహుగ్రహం వల్ల జన్మ జాతకంలో ఏర్పడిన రాహుగ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. దుర్గాదేవి పూజతో గోచారంలో కలిగిన రాహుగ్రహ దోషం తొలగి అనేక సంపదలు లభిస్తాయి. ఇబ్బడి ముబ్బడిగా ధనయోగం కలుగుతుంది. సినీ రాజకీయ రంగాల్లో ప్రముఖులుగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. అధికార వర్గం వారితో స్నేహాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండు అష్టమి తిథుల్లో బహుళ పక్షంలో వచ్చే అష్టమి అత్యంత శక్తివంతమైనది. ఈ బహుళ అష్టమి రోజున దుర్గాదేవికి పూజ చేస్తే సులభంగా కోరిన కోరికలు తీరతాయంటారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు భూమిపై శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించడం జరిగింది. అందుకే అష్టమి తిథి అద్భుతమైన శక్తి కలిగినది. అమ్మవారి అనుగ్రహం ఉన్న చోట ఎలాంటి దుష్ట శక్తులు ఉండవు. అశుభాలు, పేదరికం, కుటుంబంలో అశాంతి అసలే ఉండవు. దుర్గమ్మ అనుగ్రహం మనందరికీ కలగాలని ఆశిస్తూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. సర్వం పార్వతీ పరమేశ్వర్ల చరణారవిందార్పణమస్తు.